వేసవి క్రీడల శిక్షణ శిబిరంలో భాగంగా మంచిర్యాల జిల్లా క్రీడా యువజన సర్వీసుల శాఖ అధికారి కీర్తిరాజు వీరు మరియు కలెక్టర్ ఆదేశాల మేరకు బెల్లంపల్లి మండలంలోని అంకుశం గ్రామంలో వాలీబాల్ కోచింగ్ క్యాంపును గ్రామ పంచాయతీ సర్పంచ్ ఇండ్ల రాజమొగిలి ప్రారంభించి మాట్లాడుతూ క్రీడాకారులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
ఎవరైనా కావాలని కోరుకుంటారు కదా, ఉంటే లేదు అంకుశంలో కొద్దిగా పిల్లలు బాగున్నారు, ఎక్కువ మంది ఉన్నారు అని అంటే మళ్ళీ మనకి ఇచ్చారు వాళ్ళు. ఇది ఒక అదృష్టం మనకి. అయితే దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఐదున్నరకు రాకపోయినా పర్వాలేదు, ఆరు ఆరు బాబు అయితే మనం ఎనిమిది గంటల వరకు లైట్లు ఉన్నాయి కాబట్టి అక్కడ వరకు ఆడుకోవాలి. తర్వాత మీరు వచ్చేటప్పుడు దూరం అవుతాము, ఒక డిసిప్లిన్ వస్తుంది. గుట్కలు తింటారు ఎవరన్నా? అటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమన్నా కూడా తినద్దు.
సురేంద్ర
గుట్కలు కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే మనం వాటికి దూరంగా ఉండాలి.
ఫోన్ నెంబర్లే.
అర్థమవుతుందా? ఆ తర్వాత పెద్దోళ్ళు మీరు, మరి మీరు ఎంత డిసిప్లిన్ వస్తే చిన్నపిల్లలు అట్లా తయారవుతారు. కాబట్టి మనం నేర్చుకుంటూ వాళ్ళకి ఆట నేర్పాలి. నేను నేను ఈసారి ఇట్లా ఏమనుకుంటాను అంటే, పోయినసారి అంటే థర్టీ డేస్ నేను రోజు వచ్చినా వెళ్ళినా no problem.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.